హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen and Vlog. ఈరోజు మనం Nellore Special చేపల పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ తృప్తిగా తింటారు. నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ముందుగా నేను దీనికోసం 1 కిలో చేపలు తీసుకున్నానండి. ఇది మధ్య భాగం నుంచి తీసుకున్న, తల అనేది తీసుకోలే నేను. ఈ పీసులన్నీ ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి పులుసుకి. మరి పల్చగా ఉంటే వండేటప్పుడు మనకి ముక్కలు అనేది ఇరిగిపోతాయి. చేపలన్నిటిని నీట్గా వాష్ చేసుకొని కొంచెం ఉప్పు నిమ్మరసంతో రుద్ది క్లీన్ చేసుకోవడం వల్ల మనకి నీసు స్మెల్ అనేది తగ్గిపోతుంది. ఇలా నీట్గా వాష్ చేసుకున్న ఇందులోనే 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ కారం, అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ముక్కలకి వీటన్నిటిని మంచిగా పట్టియాలి. ఇలా ముందుగానే కారం ఉప్పు పట్టియడం వల్ల ముక్కలు అనేది చాలా టేస్ట్గా వస్తుంది పులుసులో.
ఈ
ఉప్పు కారం పసుపు అని ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా మంచిగా కోట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కోట్ చేసుకొని ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. టైం ఎక్కువ లేని వాళ్ళు మినిమం 10-15 నిమిషాలైనా పక్కన పెట్టుకొని తర్వాత పులుసు పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి మీరు. అసలు పులుసుతో పాటు ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఫిష్
ముక్కలను పక్కన పెట్టేసి ఇప్పుడు ఫిష్ మసాలా కోసం ముందుగా కడాయి పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలానే హాఫ్ టీ స్పూన్ ధనియాలు అనేది యాడ్ చేయాలండి. నేను ధనియాలు అనేది ముందుగానే కొంచెం పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను, అందుకే నేను ధనియాలు అనేది యాడ్ చేయలేదు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మన మసాలా అనేది ఇదే యూజ్ చేస్తాం అన్నమాట ఫిష్ మసాలా కోసం. ఇప్పుడు చింతపండు తీసుకుంటున్నాను నేను. చింతపండు అనేది 50 గ్రాములు తీసుకుంటున్నానండి. 1 కిలో చేపలకి 50 గ్రాములు చింతపండు అనేది సరిపోతుంది. మొత్తం ఇలా ముద్దలాగా చేస్తే పెద్ద లెమన్ సైజ్ లాగా వచ్చిందనమాట, అందుకనే ముద్ద కట్టి చూపిస్తున్నాను. దీన్ని కొంచెం విడిగా చేసి ఒకసారి నీటిలో వాష్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తోనే నేను నానబెట్టుకుంటున్నాను 15 నిమిషాలు. త్వరగా చేసుకునే వాళ్ళైతే మీరు వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టుకుంటే ఈజీగా నానిపోతుందండి ఒక 5 మినిట్స్ లోపే. ఆ లోపు నేను ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాను. ఎప్పుడు మనం చేపల పులుసుకి వెడల్పుగా ఉన్న లోతు తక్కువ ఉన్న గిన్నె తీసుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులో నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక ఆనియన్స్ నేను చాపర్లో చాప్ చేసుకున్నాను అనమాట, చాలా చిన్న చిన్న సైజులో.
మీరు
ఆనియన్స్ని గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే మనం మగ్గించుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే నిలువుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు, అలానే కొన్ని కరివేపాకు వేసుకుంటున్నాను.
చేప పులుసు
పులుసులో ఇలా నిలువుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల పులుసులో మంచి టేస్ట్ వస్తుంది.
ఇవి త్వరగా మగ్గడానికి నేను పావు టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ముందుగానే ఫిష్ ముక్కలకి ఒక స్పూన్ సాల్ట్ అనేది యూజ్ చేశానని చెప్పి తక్కువ యూజ్ చేస్తున్నాను అనమాట. మనం కావాలనుకుంటే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం నెల్లూరు స్టైల్ చేపల పులుసు చేస్తున్నామని చెప్పి నేను తాలింపులోనే ఆవాలు, మెంతులు అనేది యాడ్ చేశాను.
ఇవి
ఇవి వేస్తేనే నెల్లూరు స్టైల్ చేపల పులుసు టేస్ట్ వస్తుంది అనమాట. కంపల్సరీగా యాడ్ చేయాలి. ఈ ఆనియన్స్ని మగ్గిన తర్వాత ఇందులోనే ఒక టమాటాలు చాపర్లు చాప్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేది మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గించుకోకూడదు ఎప్పుడు చేపల పులుసుకి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఈ ఆనియన్స్ మెత్తబడేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే నేను పావు టీ స్పూన్ పసుపు, అలానే 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. ముందుగా నేను చేప ముక్కలకి ఒక స్పూన్ కారం యాడ్ చేశాను. అంటే టోటల్ 2.5 స్పూన్లు కారం యాడ్ చేశాను అనమాట. ఇది కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలనుకుంటే హాఫ్ టీ స్పూన్ ఎక్కువ కారం వేసుకోవచ్చు. అంటే టోటల్ 3 స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకోవచ్చు.
మీడియం ఫ్లేమ్లో
టమాటాలన్నీ మగ్గేదాకా దీంట్లో కారం, పసుపు వేసాం కదా, ఆ పచ్చి ఫ్లేవర్ వెళ్ళేదాకా మగ్గించుకోవాలన్నమాట. ఈ టమాటాలన్నీ మెత్తబడిన తర్వాత ఇందులో ముందుగా మనం నానబెట్టుకున్న చింతపులుసుని వేసుకోవాలి. చింతపులుసు ఎంత కావాలనుకుంటే అంత యాడ్ చేసుకోవచ్చు అండి. కొంచెం పులుపు తగ్గాలనుకుంటే కూడా తగ్గించుకోవచ్చు అనమాట. మనం తర్వాత మామిడికాయ వేస్తాం కదా అని చెప్పి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను పులుసు అనేది ఇలా వేసుకున్నాను. ఒక బౌల్ అంతా వాటర్ తీసుకున్నాను అనుకోండి పులుసు చింతపండుది. అలానే దీంట్లో పులుసు కోసం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకుంటున్నా. ఈ పులుసు అనేది బాగా మరగాలన్నమాట. ఇది మరిగితేనే మనకి చేపల పులుసు బాగా టేస్ట్ వస్తుంది.
పులుసు
బాగా మరిగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టుకోకూడదండి ఎప్పుడు. చేప ముక్కలను విడివిడిగా పెట్టుకుంటేనే పులుసులో ఈ ముక్కలు అనేది విరగకుండా ఉంటుంది. ఈ ముక్కలు వేసిన తర్వాత గరిట పెట్టకుండా ఏదైనా క్లాత్తో పట్టుకొని గిన్నెను మొత్తం కలిపి పెట్టేయాలి. నాకు కొంచెం గ్రేవీ అనేది తగ్గినట్టు అనిపించిందండి, అందుకే నేను హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా 1.5 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేశాను.
మూత
పెట్టేసిన తర్వాత మినిమం మనము 5 నుంచి 7 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా 7 మినిట్స్ తర్వాత మూత తీసి చూసి మళ్ళీ క్లాత్ సహాయంతో ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ పెట్టేసి లో ఫ్లేమ్లో, ఇది మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ అనేది మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే టోటల్ 2 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి, మినిమం 1 లీటర్ దాకా. 10 నిమిషాలు కుక్ చేసిన తర్వాత ఫిష్లో మనము ఒక బౌల్ మామిడి ముక్కలు తీసుకుంటున్నాను నేను.
ఇలా
ఇవి పుల్లగా ఉన్న మామిడికాయ ముక్కలండి. ఒక బౌల్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ మామిడి ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ క్లాత్ సాయంతో గిన్నెని మొత్తం కలిపేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా, ముక్కలన్నీ బాగా మగ్గినాయి అనమాట. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఫిష్ మసాలా ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఫిష్ మసాలాని యాడ్ చేస్తున్నాను. అలానే నేను హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి నేను ముందుగానే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నందుకే మసాలాతో పాటు గ్రైండ్ చేయలేదు. ఇది కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గిన్నెని మొత్తం కలుపుకుంటున్నాను.
మసాలా వేసిన
తర్వాత ఎక్కువసేపు ఉడికించవలసిన అవసరం లేదు, 3-4 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మీరు గ్రేవీ పల్చగా ఉంటే బాగుండదండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్గా ఉంటుంది తినడానికి. చేపల పులుసుకి కారం, ఉప్పు, పులుపు కరెక్ట్గా సరిపోతేనే మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా ఈ టైంలోనే మీరు ఉప్పు అనేది టేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు.
నాకు
సాల్ట్ అనేది తగ్గింది, అందుకే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకొని ఇలా చేత్తో వేస్తున్నాను. ఇలా చేత్తో వేయడం వల్ల మొత్తం స్ప్రెడ్ చేసేయచ్చు. మనం స్పూన్తో ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఎక్కువ పడుతుంది కదా. ఇలా మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మన చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి.
కదా.
ఇది లో ఫ్లేమ్లోనే ఉంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. మీరు ఆప్షనల్ అన్నమాట. కొంతమంది నెల్లూరు చేపల పులుసులో కొత్తిమీర అనేది వేయరు, నేను వేస్తున్నాను. ఇది ఆప్షనల్. రెడీ అయిపోయింది.
స్టవ్ బంద్ చేసి 1 అవర్ తర్వాత చూద్దాము. 1 అవర్ తర్వాత చూస్తే చూసారు కదండి, మన నెల్లూరు స్టైల్ చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. గ్రేవీ పులుసు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడే మనం అన్నంతో తినడానికి చాలా చక్కగా టేస్టీగా ఉంటుంది. మరి పలుచగా ఉంటే టేస్ట్ బాగుండదండి. చూసారు కదా, ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ తృప్తిగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే నా రెసిపీస్ మీకు ఈజీగా తెలుస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఎప్పుడైనా చేపల పులుసుని వండిన వెంటనే తినకుండా సాయంత్రానికి ట్రై చేయండి, మధ్యాహ్నం వండుకొని. అలానే మధ్యాహ్నం తినే వాళ్ళైతే పొద్దున వండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు వండిన రోజు కంటే మరుసటి రోజు ఒక్కసారి ట్రై చేయండి. అసలు ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను 2 అవర్స్ తర్వాత తింటున్నాను. ఆ టేస్ట్ చేసి మీతో షేర్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి.